ప్రతి ఫోన్కి IMEI number అనేది ఉంటుంది. ఒకవేళ ఫోన్ పోయినా ఎవరైనా మన ఫోన్ దొంగిలించినప్పుడు మన ఫోన్లోని డేటాని వాళ్ళు మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంది. అప్పుడు ఈ IMEI number ద్వారా మన ఫోన్ పోయినా దొంగిలించబడినా మన ఫోన్ ఓపెన్ కాకుండా బ్లాక్ చేయవచ్చు. ఇప్పుడే మీ ఫోన్లోని IMEI నెంబర్ని సేవ్ చేసుకోండి. మీ బ్యాలెన్స్ ఇంకా ఎన్ని రోజులు ఉందో, ఏ డేట్కి అయిపోతుందో చెక్ చేసుకోవాలి అనుకుంటే జియో కస్టమర్స్ అయితే *333#, Airtel customers అయితే *123#, vi customers అయితే *199#కి డయల్ చేసి చెక్ చేసుకోవచ్చు. మన ఫోన్ నెంబర్ మర్చిపోయినా, మన ఫోన్ నెంబర్లోని ఒకటో రెండో నెంబర్స్ గుర్తులేకపోయినా మన ఫోన్లోనే మన ఫోన్ నెంబర్ని చెక్ చేసుకోవచ్చు. జియో కస్టమర్స్ అయితే *1#, Airtel customers అయితే *282#, vi customers అయితే *199#కి డయల్ చేసి మన ఫోన్ నెంబర్ని చెక్ చేసుకోవచ్చు. మన ఫోన్లో డాటా ఎంత యూజ్ చేశాం, ఇంకా ఎంత డాటా బ్యాలెన్స్ ఉందో తెలుసుకోవాలి అంటే జియో కస్టమర్స్ అయితే *333*1#, Airtel customers అయితే *121#, vi customers అయితే *199*2#కి డయల్ చేసి. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ చెప్పేలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మన కాల్స్ ఎవరికైనా ఫార్వర్డ్ అవుతున్నాయో లేదో తెలుసుకోవాలి అంటే *21* phone number enter చేసి హ్యాష్ డయల్ చేస్తే యాక్టివ్లో ఉందో లేదో తెలుస్తుంది. ఒకవేళ డియాక్టివ్ చేయాలి అంటే ##21#కి డయల్ చేస్తే డియాక్టివ్ అయిపోతుంది. మనం ఎవరితోనైనా కాల్స్ మాట్లాడుతుంటే మనకి వేరే వాళ్ళు కాల్ చేస్తే కాల్ వెయిటింగ్ అని చూపిస్తుంది. ఎవరికైనా ఇది యాక్టివ్ లేకుంటే *43#కి డయల్ చేయండి. మనం ఎవరితోనైనా కాల్స్ మాట్లాడుతున్నప్పుడు కాల్ వెయిటింగ్ రాకూడదు అంటే #43#కి డయల్ చేసి డియాక్టివ్ చేయవచ్చు. మీ స్టేటస్ చెక్ చేసుకోవాలి అంటే *#43#కి డయల్ చేయండి. మనం సిగ్నల్ లేని ఏరియాలో ఉన్నప్పుడు మనకు ఏమైనా కాల్స్ వచ్చాయో లేదో తెలుసుకోవాలి అంటే *888#కి డయల్ చేసి మిస్ కాల్ అలర్ట్ని యాక్టివ్ చేసుకోండి. Unknown calls and messages avoid చేయడానికి *1909# డయల్ చేసి do not disturb సర్వీస్ని యాక్టివ్ చేసుకోండి.